వృషభ రాశి వారికి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీ జీవితంలో ఏంటంటే గనక కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి, అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక వృషభ రాశి వారికి అండి చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే చూడబోతున్నారు. వీరి లైఫ్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, వీరికి సుఖాలను అనుభవించే రోజులు రాబోతున్నాయని చెప్పొచ్చు. అద్భుతమైన రిజల్ట్తో ఏంటంటే మీ లైఫ్ అంతా కూడా చేంజ్ అవుతుంది, కష్టాలు పోతాయి, అనేక రకాలుగా కూడా మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే కాకుండా మీరేంటంటే కనుకనండి మనం ఒక పరిహారం కూడా చెప్పుకుందాము. ఆ పరిహారం కూడా చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే ఏంటంటే కార్తీక మాసంలో మీరు ఎలాంటి నియమాలను ఆచరించాలి అదంతా కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అనమాట. చివరి వరకు వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారండి నిజానికి చెప్పాలంటే కనుక వీళ్ళు చాలా అందమైన మనసులండి, అందమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో ఏంటంటే కనుక కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. ఎవరిని కూడా ద్వేషించటం కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి చెయ్యరండి. వీరి పని ఏదో వీరు ఏంటంటే కనుక గమ్మున చేసుకుంటూ పోతూ ఉంటారు. ఒకరి మీద ఆధారపడటం, ఒకరేంటంటే కనుక తెచ్చి పెడితే తినటం ఇలాంటివి ఏంటంటే వీరికి ఇష్టం ఉండదనమాట. వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నించోవాలి. అలానే కాకుండా వీళ్ళు ఏంటంటే కనుక ఎక్కువగా కష్టపడే తత్వం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడు చూడు పని చేసుకుంటూనే ఉంటారండి. ఎక్కువగా ఏంటంటే కనుక పనిలోనే నీలమైపోతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ వృషభ రాశి వారికి మూడు రోజులు కూడా కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో, మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీతో మళ్ళీ మాటలు కలుపుతారు. మీతో ఏంటంటే కనుక మాట్లాడాలని చూస్తున్నారు. వాళ్ళు ఏంటంటే కనుక మీ దగ్గరికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. విడిపోయిన ఫ్రెండ్స్ కావచ్చు, విడిపోయిన వారు కావచ్చు, మిమ్మల్ని దూరం చేసుకున్నారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా కలుస్తారండి. మీరేంటంటే ఈ మూడు రోజులు కూడా నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం విపరీతంగా కలగబోతుందండి. మీ జీవితం మారబోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకి ఇప్పుడు పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం కదా. మీరు కొన్ని నియమాలను తప్పక ఆచరించండి. వృషభ రాశి వారు గనక ఈ యొక్క నియమాలను ఆచరించుకుంటే మీ లైఫ్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది, మీ జీవితం ఇంకా మారిపోతుంది, మీ దరిద్రం పోతుందండి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన రిజల్ట్ని చూస్తారని చెప్పొచ్చు. మీ ఎదుగుదల ఏంటంటే కనుక ఇంకా ముందుకు వెళుతుంది, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు అనేవి జరగవు. మీ లైఫ్లో ఏంటంటే కనుక కొన్ని అచీవ్మెంట్ అనేవి కూడా మీరు చూడగలుగుతారనమాట. అంటే కొన్ని కొత్త కొత్త అంటే ఇలా విషయాలను కూడా మీరు తెలుసుకోబోతున్నారని చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి. ముఖ్యంగా ఏంటంటే కనుక వృషభ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించుకుంటే మంచి గుణగణాలను కలిగి ఉంటారండి. మంచి వ్యక్తులండి, అందమైన వ్యక్తులు, అందరితో అందంగా ఏంటంటే మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం కానీ, అబద్ధాలు చెప్పటం కానీ, కల్పించుకొని చెప్పటం కానీ వీరికైతే రాదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి అలాంటి మాటలు కొంతమందికి నచ్చవు. అందుకే వీరిని ఏంటంటే కనుక ఒంటరి వాళ్ళు చేసి వీళ్ళ స్నేహితులైనా సరే వీళ్ళని వదిలి వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే నచ్చవన్నమాట. మొహం మీద చెప్పటం ఇలా నచ్చదు కాబట్టి వాళ్ళు ఏంటంటే విడిపోతారని చెప్పొచ్చు. అయినా వీళ్ళు ఏం బాధపడరండి. నాతోటి ఉన్నవాళ్ళే నా వాళ్ళు, నాకు దూరమైన వాళ్ళే నా శత్రువులు అనుకున్నట్టు ఉంటూ ఉంటారు. ఇక అలానే కాకుండా వృషభ రాశి వారికి అండి మనం గనక చూసుకున్నట్టయితే ముఖ్యంగా అండి పని తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. పని చేసే దగ్గర మంచి ప్రశంసలు అందుకుంటారు. అలానే కాకుండా పని పెండింగ్లో ఉంటుంది కదా, అదంతా కూడా పూర్తి చేసుకోగలుగుతారు. మంచి శుభవార్తలు వినబోతున్నారు. మీ జీవితంలో ఏంటంటే కనుక మీరు ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. రుణబాధలు తీరిపోతాయి. అప్పులు తీర్చుకోగలుగుతారు. దరిద్రం మొత్తం పోతుంది. ఐశ్వర్యం కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అభివృద్ధి అనేది ఏంటంటే కనుక చక్కగా ఉంటుందండి. అభివృద్ధి అనేది ఏంటంటే కనుక మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీరు ఏంటంటే కొందరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ మూడు రోజులు. అంటే మీరేంటంటే కనుక వాళ్ళు నా వాళ్ళు అనుకుంటున్నారు కానీ వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుందండి. వాళ్ళ వల్ల ఏంటంటే కనుక గొడవలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ వ్యక్తులను ఏంటంటే కనుక కొంచెం దూరం పెట్టండి. అందుకే ఏంటంటే ఆ వ్యక్తులు ఎవరంటే కనుక మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, మీ బంధువర్గం నుంచి కూడా కావచ్చు. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక వారి నుంచి కొంచెం గొడవ పడే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. వృషభ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే కనుక జే లెటర్ అనే వ్యక్తులతో, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే చెప్పాలంటే ఇలా ఎన్ అనే లెటర్ వ్యక్తులతో అండి మీకు కొంచెం ఇబ్బంది కలుగుతుందండి. అది గుర్తుపెట్టుకోండి. వీరిని కొంచెం దూరం పెట్టండి. మరి మీ పర్సనల్ విషయాలను వీళ్ళతో పంచుకోకండి. ఏది కూడా వీరికి చెప్పకపోవటమే మంచిదనమాట. వీళ్ళు ఏంటంటే మీకు అంటే అన్ని విధాలుగా కూడా బాగా హెల్ప్ చేస్తారండి కొన్ని కొన్ని విషయాలలో. కాకపోతే కొన్ని కొన్ని విషయాలలో ఏంటంటే కనుక మీకు ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తారనమాట. అందుకే వీళ్ళని దూరం పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు రావాల్సిన బకాయిలు కూడా అండి వస్తాయండి. అప్పులు తీరుతాయన్నమాట. ఏదైనా ప్రాపర్టీ ఉంటే దానికి సంబంధించి మీకు ఏంటంటే లక్ బాగా కలిసి వస్తుంది. అది అమ్ముడు పోవటం కానీ, దానివల్ల కొంచెం లాభం రావటం కానీ, దానివల్ల ఏంటంటే కనుక మీ లైఫ్ చేంజ్ అవ్వటం కానీ ఇలాంటివి మీరు చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇక పిల్లల పరంగా కూడా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదు. మంచి మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారనమాట. ముఖ్యంగా చెప్పాలంటే వివాహానికి సంబంధించింది, వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఏంటంటే కనుక వివాహం అంటే ఇలా సంబంధాలు మ్యాచెస్ అనేవి కుదరటం, అలానే కాకుండా సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కలగటం, పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే ఏంటంటే కనుక పెళ్లి జరుగుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఏంటంటే కొంచెం గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఒక వాహనం కొనటం కానీ ఇలాంటివి ఏంటంటే జరుగుతాయన్నమాట. ఇవందరికీ జరుగుతాయంటే కనుక అందరికీ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే మన స్థితిగతుల మీద ఆధారపడి ఉంటుంది. మనకు గ్రహాలు సక్రమంగా పనిచేసాయి అనుకోండి అన్నీ జరిగిపోతాయి. దైవానుగ్రహం కూడా ముఖ్యమే కదా. దైవానుగ్రహం కూడా కలిగిందనుకోండి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇవన్నీ జరుగుతాయి. ఏ ఒక్కటి తక్కువగా ఉన్నా కానీ మనకేంటంటే కనుక కొంచెం ఆటంకాలు అడ్డంకులు వచ్చి ఆ పనులు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది, వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకైతే మంచి సమయం అని చెప్పొచ్చు. విద్యలో బాగా రాణించగలుగుతారు. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. విడిపోయిన ప్రేమికులు మళ్ళీ తిరిగి కలిసే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ ప్రేమ ఏంటంటే కనుక బలపడుతుంది. అలానే భార్యాభర్తల పరంగా కూడా అండి బాగుంటుంది. ఎక్కడ కూడా విభేదాలు అనేవి ఉండవు. నరదిష్టి అనేది కొంచెం తొలగిపోబోతుంది. అలానే కాకుండా నరదిష్టి నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా అండి మీరు అద్భుతాలను చూడగలుగుతున్నారు. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయండి. ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం మొదలైంది కదండి మనకు ఈ రోజు నుంచే. కాబట్టి మీరేంటంటే కనుక కొన్ని నియమాలను ఖచ్చితంగా అంటే ఆచరించండి. అలా ఆచరించడం వల్ల ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం కలిగి మీకు ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలు కలుగుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఏంటంటే కనుక మీ జీవితంలో అండి ఎప్పుడు కూడా ఏంటంటే ఒక సమస్య తీరగానే ఇంకొక సమస్య వచ్చి పడుతుంది కదండి. అలా వచ్చి ఏంటంటే మీకు చాలా ఇబ్బందులని అంటే క్రియేట్ చేస్తూ ఉంటాయి కదా కొన్ని సమస్యలు. అలా రాకుండా ఉండాలి. అలానే కాకుండా మా జాతకం చండాలంగా మారకూడదు, మాకంతా కూడా మంచి జరగాలి, ఎక్కడ కూడా మాకు ఇబ్బంది ఉండకూడదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ కార్తీక మాసంలో అండి మీరు ఏంటంటే తెల్లవారుజామునే మనం లేచి స్నానం చేయటం, దీపం పెట్టడం ఇదంతా చేస్తాము. స్నానం ఏంటంటే కనుక నూతుల దగ్గర, నదుల దగ్గర స్నానం చేస్తాము. మనం ఏంటంటే నూతుల్లో నదుల్లో స్నానం చేసే అంత సిచ్యువేషన్ ఇప్పుడు లేదు, మనం వెళ్ళలేం కూడా కదండి. కాబట్టి మీరు ఇంట్లో స్నానం చేసుకుంటారు కదా ప్రతి దినం కూడా, అందులో ఏంటంటే కనుక కొంచెం అంత గంగా జలాన్ని కలుపుకొని చెయ్యండి. అలా చేస్తే మీరు అంటే గంగా నదిలో స్నానం చేసేంత పుణ్యం మీకు లభిస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఇంట్లో మీరు దీపం పెట్టుకోండి. అలా దీపం పెట్టిన తర్వాత గుర్తు పెట్టుకోండి, దగ్గరలో ఉండే శివాలయానికి వీలుంటే అక్కడికి వెళ్ళండి. ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా అండి మీరు మర్చిపోకుండా ఎంత వీలుంటే అంత సమయం అంతా కూడా ఏంటంటే కనుక శివాలయంలో గడపండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం కలిగి మీకు ఇంకా సకల శుభాలు చేకూరుతాయి, మీ జీవితం మారుతుంది. ఆ పరమశివుడు మీకు ఏంటంటే కనుక రక్షకన అంటే రక్షణగా అలా ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి ఇబ్బందులను ఇవ్వడు, కష్టాలను తీరుస్తాడు, మీ కోరికల్ని కూడా తీరుస్తాడండి. ముఖ్యంగా మీరు ఏంటంటే శివాలయానికి వెళతారు కదా, శివాలయానికి వెళ్ళినప్పుడు నంది కొమ్ముల మధ్యలో నుంచండి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకోండి. అలా చేయటం వల్ల జన్మ జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే నంది శివుడి వాహనం కాబట్టి శివుడి ఏంటంటే శివుడిని మనము ఆ కొమ్ముల మధ్యలో నుంచి చూస్తున్నాం కాబట్టి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది కొంతమందికి మాత్రమే తెలుసుంటుంది, కొంతమందికి అసలు దీని గురించి తెలియదనమాట. కాబట్టి ఈసారి మీరు వెళ్ళినప్పుడు నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమేశ్వరు అంటే ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకుంటే మనకు కోటి జన్మల అనుగ్రహం అనేది కలుగుతుందనమాట. అలానే మీకు ఏవైనా సరేనండి తీరని కోరికలు ఉన్నాయి, ఖచ్చితంగా ఆ కోరికలు తీరాలి. ఆ కోరికలు తీరాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి, కానీ ఆ కోరికలు తీరట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నంది చెవిలో సీక్రెట్గా కోరిక చెప్పండి. ఎటువంటిదైనా సరే మీ పర్సనల్గా మీ మనసుకు ఆ నంది చెవిలో చెప్పే కోరిక మీకు మాత్రమే తెలుసుండాలి, వేరే వాళ్లకు చెప్పకూడదు, సీక్రెట్గా చెప్పాలండి. నంది చెవిలో మీ కోరిక సీక్రెట్గా చెప్పుకుంటే ఏమవుతుందో తెలుసా అండి? ఖచ్చితంగా ఆ కోరిక ఏంటంటే కనుక నంది తీసుకెళ్లి పరమేశ్వరుడి అంటే ఆ శివయ్య పాదాల చెంత చేరుస్తుంది మన కోరిక. అప్పుడు ఆ శివయ్య మన కోరికను విని మన కోరికను తీరుస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీ తీరని కోరిక ఏదైతే ఉంటుందో దాని గురించి నంది చెవిలో చెప్పుకోండి. అలా మీ కోరిక ఏడు రోజుల్లో కావచ్చు, పదకొండు రోజుల్లో కావచ్చు, లేదంటే ఇరవై ఒక్క రోజుల్లో కావచ్చు, తీరే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఏది పడితే అది కోరకూడదండి. మనకి ఏది అవసరం అది కోరుకొని మనం ఏంటంటే కనుక ఇలా నంది చెవిలో చెప్పుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక శివాలయానికి వెళితే మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. అంటే మరీ పెద్దగా దాన ధర్మాలు చేయటం అని చెప్పట్లేదు, చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, శివాలయం ప్రాంగణంలో కూడా మనకు వీలుంటే దీపం వెలిగించటం, శివనామాన్ని స్మరించటం, మన భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి పూజించటం, ఇలాంటివన్నీ కూడా చేస్తే ఏంటంటే కనుక మనకు ఫలితాలు ఉంటాయండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ నెలలో మీరు ఈ కార్తీక మాసం ముగిసే లోపండి తప్పనిసరిగా ఆవు పాలతో ఏంటంటే కనుక అభిషేకం చేయండి. బిల్వ పత్రాలతో ఏంటంటే కనుక అభిషేకించండి. అలానే కాకుండా సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయండి. పసుపు కలిపిన నీటితో అభిషేకం చేయండి. పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. అలాగే ముఖ్యంగా అండి డబ్బు సమస్య ఇబ్బంది పెడుతుందండి, ధన సమస్య పూర్తిగా తొలగిపోవాలంటే ఇది hundred and two hundred percent చాలామంది చేస్తారు. మీరు కూడా ఏంటంటే గనక ఒక చెంబుడు నీళ్లను తీసుకొని అందులో ఐదు చుక్కల అత్తరు కలిపి ఆ నీటిని తీసుకెళ్లి పరమశివుడికి సమర్పిస్తే మీ ధన సమస్య పూర్తిగా తొలగిపోయి డబ్బు నాలుగు దిక్కుల నుంచి కూడా మీ దగ్గరకు ఆకర్షించబడుతుంది. ధనం లేక నరకం చూసేవారికి, డబ్బు రావట్లేదని బాధపడే వారికి, డబ్బు లేక ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. రూపాయి కూడా పుట్టదు, రూపాయి కూడా ఎవ్వరు ఇవ్వరు. అలాంటి సిచ్యువేషన్లో మనం పడకుండా ఉండాలంటే గనక ఈ కార్తీక మాసంలో ఈ విధంగా ఏంటంటే గనక అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివుడికి జలం సమర్పించిన సరేనండి, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడిని మనం ఏంటంటే గనక లేకపోయినా అప్పు చేసి పూజించాల్సిన అవసరం లేదండి. మనం ఓం నమః శివాయ అనుకున్నా సరే ఆ పరమశివుడు మనల్ని అనుగ్రహిస్తాడని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. శివుడు పిలిస్తే పలికే దేవుడు అండి. మనకేంటంటే గనక మన జీవితాన్ని మారుస్తాడు, మన సమస్యల్ని తీసేస్తాడు, మనకన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాడండి. మన లైఫ్లో ఏంటంటే గనక కష్టం అనేది రాకుండా చేస్తాడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని పూజిస్తారో అలాంటి వాళ్ళ జీవితం ఎప్పుడు కూడా మారుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం కాబట్టి మీరు ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఈ మాసంలో పొట్లకాయ, వంకాయని అసలు తినకూడదండి. వంకాయ వల్ల ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయి. వన్ పర్సెంట్ ఆ వంకాయ వల్ల మనకు మేలు జరిగితే నైంటీ పర్సెంట్ మనకు లా అంటే నష్టమే చేకూరుతుంది. కాబట్టి వంకాయ కూరను అవాయిడ్ చేయండి. పొట్లకాయ పాము వలె ఉంటుంది కాబట్టి దాన్ని కోసి వండరాదు ఈ యొక్క కార్తీక మాసంలో. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ మాసంలో నాన్ వెజ్ని తినకూడదు, ఏ రూపంలో కూడా తినకూడదండి. అలానే ఏంటంటే కనుక దాంపత్యానికి దూరంగా ఉండాలన్నమాట, అంటే బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే వచ్చేసి ఏంటంటే ఈ మాసంలో మనము గుడ్లు, చేపలు, పీతలు, రొయ్యలు ఇలాంటివి అసలు తినకూడదు. వీటికి దూరంగా ఉండాలి. వీటిని ఏంటంటే కనుక నిషేధించాలి. మద్యపానం, ధూమపానానికి కూడా దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. ఇలాంటివి ఏంటంటే చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ మనము ఆ శివయ్యను పూజించుకుంటే జన్మ జన్మల దరిద్రం వదిలి మనకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. మనకేంటంటే కనుక అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసం పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనదండి అని మనకేంటంటే స్కంద పురాణంలో చెప్పబడుతుందన్నమాట. అలానే ఏంటంటే ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా అండి భక్తి భావంతో ఆ అంటే ఆ శివయ్యని ఆరాధించటం జరుగుతుంది. అలానే కాకుండా ఆ శివయ్యని పూజించటం జరుగుతుందన్నమాట. మనకి ఈ నెల అంతా కూడా పండగ వాతావరణం ఉంటుంది కాబట్టి నిష్ట నియమాలతో మనము ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యం లభించి మన కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరు ఈ చిన్న చిన్నవి చేసుకోండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మీరు ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు అండి జాతక దోషాలు, జాతక సమస్యలు పోవాలంటే చిన్న బెల్లం ముక్కను తీసుకుని ఆ పరమేశ్వరుడికి సమర్పించి, లేదంటే లక్ష్మీదేవికైనా సరే సమర్పించిన తర్వాత దానిపైన రెండు చుక్కల ఆవునేతిని పోసి ఆ బెల్లాన్ని మీరు స్వీకరించండి. ఇలా స్వీకరిస్తే గ్రహాలు అనుకూలించకపోవటం, శని ఎక్కువగా ఉండటం, జీవితం అంతా కూడా నరకంగా ఉండటం, అలానే కాకుండా ఏంటంటే రాహుకేతు ప్రభావాలు ఉండటం, కుజదోషాలు ఉండటం ఇలాంటివి ఉంటాయి కదండి. కొంతమందికి పూర్వకర్మ శాపాలు, పాపాలు, ఇబ్బందులు, నష్టాలు ఇలాంటివి ఉంటాయి, భరించలేకపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు చెప్పాలంటే ఈ బెల్లము ఆవునేతిని స్వీకరించటం వల్ల అంటే శివయ్య కూడా సమర్పించవచ్చు శివపార్వతులకు, లేదంటే మీరేంటంటే కనుక లక్ష్మీనారాయణకైనా సరేనండి సమర్పించవచ్చు అనమాట. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం కాబట్టి అంటే ఇద్దరికి ఎవరికైనా సమర్పించి ఆ తర్వాత మీకు మంచి జరగాలని ఆ బెల్లాన్ని ఏంటంటే ప్రసాదంగా స్వీకరించండి. ఆవునేతిని పోయాలండి ఖచ్చితంగా. ఆ బెల్లం పైన రెండు చుక్కలు మీరు ఎంతైతే తినగలుగుతారో అంత తీసుకొని రెండు చుక్కలు ఆవునేతిని పోసి ఆ తర్వాత కనుక దాన్ని స్వీకరిస్తే మీకు మంచి జరుగుతుంది. ఈ దోషాలన్నీ కూడా పోతాయి, జాతకం మెరుగుపడుతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. మీ లైఫ్ అంతా కూడా ఇంకా మారిపోతుంది. మీ జీవితంలో మీరు ఏంటంటే కనుక కొత్త మార్పులను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఇది ప్రయత్నించండి. ఇక మీకు ఏంటంటే కనుక ఈ యొక్క మూడు రోజుల్లో కొన్ని విషయాలు తెలుస్తాయండి. మిమ్మల్ని ద్వేషించేవారు ఎవరు, మిమ్మల్ని ప్రేమించేవారు ఎవరు, మీకు అండగా ఎవరున్నారు, మిమ్మల్ని అంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కాపాడారు అనేవి ఏంటంటే కనుక ఇలాంటివి తెలుస్తాయి అనమాట. మీరేంటంటే కనుక అవతల వ్యక్తి ఎవరైనా సరేనండి, మీ స్నేహితుడు కావచ్చు, మీ బంధువర్గంలో కావచ్చు, కష్టాల్లో ఉంటే పోయి వాళ్ళని ఏంటంటే ఆదుకుంటారు. కానీ వాళ్ళు మీరు కష్టాల్లో ఉంటే ఒక్కరు కూడా రారండి. అలాంటి వాళ్ళని దూరం పెట్టడమే బెస్ట్ అండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కొంతమంది మీ చుట్టూదా ఎలా ఉన్నారంటే కనుక తిన్న కంచాన్నే తన్నే రకాలుగా ఉన్నారండి. కాబట్టి అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ విషయాలను ఎవరికి చెప్పకండి, పర్సనల్ విషయాలు ఎవరికి షేర్ చేసుకోకండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకే ఇబ్బందులు వస్తాయి. కొంతమంది ఏంటంటే కనుక మీ ఎదుగుదలను ఆపాలనుకుంటున్నారు, కొంతమంది మీ చుట్టూదానే ఓర్వలేని వారు ఉన్నారు. కాబట్టి సీక్రెట్గా ఏ విషయాలు కూడా ఎవరికి చెప్పకండి. ఎంతలో వాళ్ళని పెట్టాలో అంతలోనే పెట్టండి. గుడ్డిగా నమ్మటం మంచితనం కాదు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం మన సొంత వాళ్ళే మనం బాగుపడితే ఓర్వలేని వాళ్ళు మన చుట్టూదే ఉన్నారు. కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టండి. మీకు అంతా కూడా ఈ మూడు రోజులు బాగుంటుందండి. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితం మారుతుంది, అప్పులు తీరుతాయి. మీకు ఏంటంటే కనుక మంచి ఘడియలు కూడా ప్రారంభమవుతాయని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.